మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో బీజేపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ narendra modi నాయకత్వంపై విశ్వాసంతో ఉపాధ్యాయులు బీజేపీ MLC అభ్యర్థిగా మొల్క కొమరయ్యను గెలిపించడం జరిగిందని పేర్కొన్నారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధిక స్థానాలు సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు వెలుముల సిద్ధరాములు, శ్రీనివాస్, ఆకుల రమేష్, శ్రీనివాస్ గౌడ్, చింతల శేఖర్, శంకర్ గౌడ్, రమేష్ తదితర బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
గ్రాడ్యుయేట్స్ MLC నడుస్తూ ఉన్నది, కౌంటింగ్ నడుస్తూ ఉంది. టీచర్స్ MLC విషయంలో మల్క కొమరయ్య గారు మరి భారీ ఎత్తున గెలవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మద్దతిచ్చి narendra modi నాయకత్వంలో మరి మల్క కొమరయ్య గారు మరి పన్నెండు వేల మేరతోటి గెలవడము మరి చాలా శుభసూచకము. మరి యావత్తు తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా యువతకు, మరి టీచర్స్కు మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు మల్క కొమరయ్య గారు గెలవడము గురువులైనటువంటి విద్యావేత్తలు, మేధావులు అవి మాట్లాడతారు మాట్లాడు
నిన్న మొన్న ఇరవై ఏడు నాడు జరిగినటువంటి MLC ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన మల్క కొమరయ్య గారు టీచర్స్ MLC నిన్న ఘన విజయం సాధించడం జరిగింది. ఈ విజయము యావత్తు ఉపాధ్యాయ లోకానికి అర్పితం చేయడం జరుగుతుంది. దీనివల్ల ఈ విజయం వల్ల narendra modi గారి మీద జనాలకు ఎంత విశ్వాసం ఉంది, టీచర్లకు ఎంత విశ్వాసం ఉంది, పట్టభద్రులకు ఎంత విశ్వాసం తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడ ఈ విజయం ఇక్కడితోనే ఆగిపోదు. స్థానిక సంస్థల ఎలక్షన్లో narendra modi గారి పైన ఉన్న నమ్మకాన్ని జనాలు నిరూపిస్తారు. స్థానిక రానున్న కాలంలో స్థానికంగా జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా విజయం విజయడంకం మోగిస్తాం. అదేవిధంగా పట్టభద్రులు అది ఇంకా రిజల్ట్ రావాల్సి ఉంది, ఖచ్చితంగా అది కూడా మేము ఖచ్చితంగా గెలుచుకుంటాం. ఈ సందర్భంగా టీచర్ల టీచర్లకు భారతీయ జనతా పార్టీ నుంచి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. నమస్కారం తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై. మోడీ నాయకత్వంలో మరి ఈరోజు ప్రజలు ఆకర్షితులై narendra modi యొక్క పది సంవత్సరాల యొక్క అవినీతి రహిత పాలన అందిస్తున్నటువంటి శ్రీ narendra modi నాయకత్వంలో ప్రజలు చాలా హర్షిస్తూ వారికి దేశవ్యాప్తంగా మద్దతు తెలపడం జరుగుతుంది. మరి మా మాకు మద్దతు ఇచ్చినటువంటి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి విద్యావేత్తలకు, మరి గ్రాడ్యుయేట్స్కు, అదేవిధంగా గురువులైనటువంటి టీచర్లకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ రాబోయే రోజుల్లో మరి భారతీయ జనతా పార్టీకి యావత్ ప్రజలు మద్దతిచ్చి మరి యొక్క రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరి యొక్క ప్రభుత్వానికి పూర్తి మెజార్టీ వచ్చే విధంగా ప్రజలందరూ సహకరించి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మరి తెలియజేస్తూ మాకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చినటువంటి ఈ యొక్క టీచర్స్ ఉపాధ్యాయులకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తా ఉన్నాము. జై భారత్ మాత.
జై శ్రీరామ్.